కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామంలో స్వయంభూ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద కార్తీక మాసం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి యాదవ సంఘం కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవ సంఘం కమిటీ సభ్యులు తాడిపర్తి నాగార్జున, శివ, మాణిక్యం మాట్లాడుతూ స్వయంభూగా వెలసిన శివలింగాన్ని మరో చోటకు మార్చడంతో వర్షాలు లేక గ్రామంలో పంటలు పండగా కరువు ఏర్పడిందని, తీసిన చోటే శివలింగాన్ని ప్రతిష్టాపన అయినప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రామంలో కరువు లేదని అన్నారు. ప్రసిద్ధిగాంచిన శివాలయంలో 5 వారాలు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే కోరిన కోర్కెలు తీరుతాయన్నారు. ప్రతి ఏటా కార్తీక మాసం మూడవ సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుందని, సుమారు 20,000 మందికి పైగా భక్తులు, గ్రామస్తులు హాజరై తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారని వెల్లడించారు. కార్యక్రమంలో యాదవ్ సంఘం పెద్దలు, సభ్యులు, చెందుర్తి, తాడిపత్రి, వన్నెపు, కొడవలి తదితర గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
1,40,000 రూపాయలు వారికి వారి కుటుంబానికి మణికృష్ణ గారు 100 రూపాయలు విరాళం ఇస్తున్నారు. వారికి అప్పారావు గారు 50 రూపాయలు విరాళం ఇస్తున్నారు. 50 మాధవ్ గారు 50 50. తంగెళ్ళ తంగెళ్ళ వీరస్వామి బొట్టు మల్లేష్ గారు కొడవల 100 రూపాయలు 50 రూపాయలు 50 రూపాయలు. బొట్టురాజు గారు నక్క వెంకన్న గారు 50 రూపాయలు 50 రూపాయలు. నక్క సమాధి గారు 50 రూపాయలు. వారి కుటుంబానికి పరమశివ ఆశీర్వాదం వారి కోరుతారు. దాస శ్రీని గారు కొడలాసోలు దాస శ్రీని గారు తాడిపత్రి ఆస్తులు కరదాన కార్యక్రమానికి.
గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామంలో ఈ శివాలయం గుడి నిలిచిన కాడి నుంచి కూడా చెందుర్తి గ్రామం సస్యశ్యామలంగా పండుతుంది సార్. అది శివాలయం పైకి పెట్టిన తర్వాత పండకపోతే మళ్ళీ మళ్ళీ శివాలయం మళ్ళీ అక్కడే పెట్టి గుడి నిర్మాణం చేశారు.
మీరు కూడా ఎప్పుడు కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామం అండి. నా పేరు తాటిపర్తి నాగార్జున. మరి కార్తీక మాసంలో చెందుర్తి గ్రామంలో మరి స్వయంభూ వెలసినటువంటి మా గంగారామ ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవాలయం దగ్గర కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా మరి మేము అందరం పెద్దలందరం కూడా నిశ్చయించుకుని ఒక 20,000 మందికి ఎప్పుడు సంతర్పణ పెట్టడం జరుగుతుంది. అయితే ఒకప్పుడు మా పూర్వీకులు చెప్పడం ఏంటంటే శివాలయానికి పెద్ద గుడి కడతాం వల్ల కానీ భూగర్భంలో ఉన్న శివాలయాన్ని బయట పెడితే ఆ మరి శివుడు ఆగ్రహించి 7 సంవత్సరాలు పంటలు లేకుండా చేశారంటండి. అయితే ఒక దారంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఒక సాధువు గారు ఆగి, బాబు మీ ఊరు పంటలు పండకపోవడానికి కారణం శివాలయాన్ని తీసి బయట పెట్టారు, మీరు ఎక్కడున్న శివాలయాన్ని అక్కడ పెడితే మీ ఊరు సస్యశ్యామలంగా ఉంటదని చెప్పేసి ఆ స్వామిగారు ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళేసరికి స్వామివారు అదృశ్యం అయిపోయిన సంఘటన జరిగిందని మా పూర్వీకులు అందరూ చెప్తూ ఉంటారు. మరి అలాగే పెద్దలందరూ కూడా నిశ్చయించుకుని అయ్యి బాబా అలా కాదని ఆ శివాలయం ఎక్కడ ఉన్న ప్లేస్ లో అక్కడ పెడితే పెట్టిన గంట వ్యవధిలో వర్షాలు స్టార్ట్ అవి ఈ రోజు వరకు కూడా చెందుర్తి సస్యశ్యామలుగా పంటలు పండి ఎంతో అభివృద్ధి చెందిందండి. అలాగే ఈ చెందుర్తి గ్రామంలో పేద రైతులు అందరూ ఉండడం వల్ల ఈ శివాలయం అభివృద్ధి చేసుకుందామని తలకోస చేసుకుంటే అది నిర్మాణంలోనే కొద్దిగా ఆగిపోయింది. మరి భక్తులు ఎవరైనా సరే ఈ శివాలయం మేము వచ్చి తెలుసుకుని మరి మీరు ఈ యొక్క నిర్మాణంలో పాల్గొని చేయూతనిచ్చి ఈ యొక్క శివాలయాన్ని అభివృద్ధి చేస్తారని మరి మా అందరి తరపున కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. అలాగే ఈ శివాలయం ప్రసిద్ధి ఏంటంటే 365 రోజులు కూడా శివాలయం మీద నుంచే నీరు వెళ్తదండి. అది మాకు ఎప్పుడు అక్కడ చేపలు అవి చాలా నీట్ గా తిరుగుతూ ఉంటాయి. కానీ శివాలయాన్ని నమ్ముకుని ఒక 5 వారాలు నమ్ముకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని మా పూర్వీకులు చెప్పారు. అలాగే మేము కూడా ఎప్పుడు అలాగా భక్తి శ్రద్ధలతో ఆ శివాలయాన్ని పూజించుకుంటూనే ఉన్నాం. మాకు ఏ లోటు లేకుండా సస్యశ్యామలంగా పండుతూ ఉంది. మరి భక్తులు ఎవరైనా సరే మరి ఈ నిర్మాణానికి తోడ్పడి మా శివాలయాన్ని అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే అండి. మాది కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామం అండి. మరి మా చెందుర్తి గ్రామంలో మా పూర్వీకుల నుండి కూడా ఇక్కడ శ్రీ స్వయంభూ ఉమా రామలింగేశ్వర వారి శివలింగం ఏర్పాటు పట్టబడి ఉందండి. అప్పటి నుంచి కూడా మా పూర్వీకుల నుంచి మేము ఇప్పటి వరకు కూడా దానికి మరి ఎప్పుడు పూజలు చేస్తుంటాం. అదేవిధంగా మన చుట్టుప్రక్కల ఉన్న 40 గ్రామాలు కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క శివలింగం యొక్క పట్టుబడినప్పటి నుంచి కూడా మా చెందుర్తి గ్రామంలో పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా పండుతున్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నెల నెల కూడా కార్తీక మాసంలో భక్తులందరూ వచ్చి ఇక్కడ దర్శించుకుంటారండి. బాగా ప్రసిద్ధి ఇక్కడ శివలింగం. అదేవిధంగా మా చెందుర్తి గ్రామం ప్రజల సహకారంతో కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మూడో సోమవారాన్ని సుమారు 20,000 మందికి ఇక్కడ సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకుని ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకుని ఉంటుంటారు. అదేవిధంగా ఇక్కడ మా గ్రామం, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు కూడా వస్తుంటారు. అదేవిధంగా మరి ఇక్కడ యొక్క శివాలయం కూడా మేము మరి నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క శివాలయం కూడా ఇప్పుడు అలాగే ప్రస్తుతానికి అలాగా కన్స్ట్రక్షన్ లో ఉంది. కావున ఈ యొక్క మా గ్రామంలో ఈ రకంగా ఈ యొక్క దేవుడి దర్శనం డెవలప్మెంట్కి ఎవరన్నా మరి ఈ యొక్క దేవుడికి సహకరించేవారు ఎవరన్నా ఉంటే సహకరించి ఈ యొక్క గుడి నిర్మాణంలో పాల్గొంటారని కోరుకుంటున్నాను.